మా గ్రామము మల్యాల, బొమ్మల రామారము దగ్గర మా గ్రామము. భవానంద స్వామి వద్ద నేను హరికథ నేర్చుకున్నాను. చిన్న వయసున్నప్పుడే ఈ భవానంద స్వాముల వారి కడకు వచ్చి ఆయన ప్రదక్షిణ చేసి ఆయనకు నమస్కరించి, బిడ్డా నువ్వు హరిదాసు అవుతురా, హరికథ నీకు అబ్బుతుంది చెప్పుమన్నాడు. మొట్టమొదట భవానంద స్వామి దేవస్థానములనే నేను హరికథ చెప్పిన, కానీ ఇప్పుడు అంతటా చెప్తున్నా. ఎవరెవరు ప్రేమతో పిలిచిన వారి వద్దకు పోయి నాకు తోచినంత భవానంద స్వామి నేర్పినంత హరికథ చెప్తున్నా. కానీ మీరెవరైనా రమ్మంటే వస్తా, హరికథ చెప్తా, మీరు ఇస్తే తీసుకుంటా, లేదంటే ఊరుకుంటా, అంతకన్నా వేరేది లేదు. ఆ భవానంద స్వామి సత్కరుణచే ఇప్పుడు కూడా భవానంద స్వామి కడనే ఉన్నా. ఆ స్వాముల వారు ఆయన ఆశీర్వాదము నాకున్నది, అంతకన్నా వేరేది లేదు. మనం పోయే రోజు ఏం కొంట పోతాం, వచ్చినప్పుడు ఏం తెచ్చినావు? ఏమి లేవు, ఏమి కొంటబోవు. ఒకటి కావలసింది భక్తి. భక్తి కన్నా మించింది ఏమి లేదు. శక్తి గొప్పదా భక్తి గొప్పదా అన్నారు. భక్తిని మించిన శక్తి లేదు, భక్తే గొప్పదని ఆ భవానంద స్వామి చెప్పిండు. అది నేర్చుకున్నా నేను చెప్తున్నా. నా యందు మీరందరూ దయ ఉంచి ప్రేమచే నన్ను రమ్మంటే ఎక్కడికైనా వస్తా, కథ చెప్తా, మీరు ఇస్తే తీసుకుంటా, లేదంటే ఆ భవానంద స్వామి పేరట కథ చెప్తా, అంతకన్నా వేరేమి లేదు. భవానంద స్వామి సద్గురు జై, భవానంద స్వామి సద్గురు జై.
మీ పేరేంటి? పేరు?
నా పేరు యాదగిరి దాస్, మల్యాల బి యాదగిరి దాస్ అంటారు. భవానంద స్వామి పేరు పెట్టిండు. ఆయన నువ్వు ఈ యాదగిరి గుట్ట దిక్కుంటావు కాబట్టి యాదగిరి దాస్ అని పేరు పెట్టుకో అని భవానంద స్వామి నా పేరు పెట్టిండు, భవానంద స్వామి. అంతకన్నా మించింది లేదు. ఆయన పెట్టిన పేరే నా పేరు యాదగిరి దాస్ అని అంటారు. ఎవరు పిలిచినా వస్తా మీ దయతోటి.
ఏమేం కథలు చెప్తావు?
రామాయణము చెప్తా, పూర్వచరిత రామాయణము. దశరథుడు ముందెవరు, ఎందుకు దశరథుడయ్యిండు, ఆ కథ చెప్తా. సీతమ్మ ఎక్కడ పుట్టింది? పద్మాక్ష మహారాజుకు పుట్టింది సీతమ్మ. అక్కడి నుంచి ఎక్కడ పోయింది? రావణాసురుని వద్దకు పోయింది. వాడు పుట్టిన అనుకున్నాడు, ఆఖరికి పెళ్లి చేసుకుంటా అనుకుండు. ఆ శాపము పెట్టింది సీతమ్మ, ఒరే రావణ, నీ లంక కాలి కూలి బూడిదైపోతుందిరా, ఎవరనుకున్నావు అంటే అప్పుడు మండోదరి, అయ్యా అయ్యా, ఆమె భగవత్ స్వరూపురాలు, మూర్ఖత్వం మాట్లాడకుమన్నది. అప్పుడు ఒరే రావణ, నీ లంక పట్టపగలు కాలిపోతుందిరా అని శాపం పెట్టింది. నీ కొడుకులు బిడ్డలు ధ్వంసమైపోతారా, నీ లంకాపురమే ఉండదని శాపం పెట్టే మండోదరి, అమ్మా పతిభిక్షము పెట్టు తల్లి, కొడుకు ఒకసారి తల్లిని తిట్టినా కోపమొద్దు తల్లి అని మండోదరి కాళ్ళు పట్టుకున్నది, ఆ అమ్మ కాళ్ళు పట్టుకున్నది. అప్పుడు ఏమన్నది లక్ష్మీదేవత, నన్ను అదే డోలిక యందు పెట్టి నన్ను సముద్రములో విడువుండి, నే పోతా. మండోదరి మళ్ళా నన్ను లంకకు తెచ్చిన నాడే నీ లంక కాలి కూలి బూడిదైపోతుందని శాపం పెట్టింది. అమ్మా నిన్ను మళ్ళా విలువము, రావద్దు తల్లి అని మండోదరి నమస్కరించింది. ఆ తడల వలన మిథిలకు చేరుకున్నది. చెప్తా
ఇంకా
పూర్వచరిత రామాయణము. ఆ రామాయణం సంపూర్ణంగా చెప్పాలంటే
ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
15 రోజులైతుంది రామాయణం. సీతారామ కళ్యాణం అయ్యేంత వరకు 15 రోజులు. మళ్ళా అక్కడి నుంచి పట్టాభిషేకం చేసేంత వరకు 15 రోజులు. రామాయణము ఒక్క నెలకు అయిపోతుంది. అంతవరకు దాకా కూడా చెప్తా భవానంద స్వామి సత్పురుషుని.
ఇంకా ఇంకేం చెప్తావు రామాయణం కాక? రామాయణం కాక ఇంకేం చెప్తావు?
ఆ రామాయణ భారతం చెప్తా, మళ్ళా బ్రహ్మంగారు చెప్తా. అది 15 రోజులు అవుతుంది బ్రహ్మంగారిది. పూర్వచరిత రామాయణము ఏదంటే ఇక చిత్రకథలు చెప్పమన్నా చెప్తా, అవన్నీ ఏవద్దు.
ఏమేమి చెప్తావు? ఏమేమి చెప్తావు?
ఆ హరిశ్చంద్ర, భీమార్జున గర్వపారణము, కీచకవధ, ఇవన్నీ కూడా చిత్రకథలు. అవి ఒక్కరోజు మాత్రమే చెప్తా.
ఎన్ని గంటలు ఒక్క రోజులో?
ఒక్క రోజుకు 3 గంటలు.
ఎన్ని ఊళ్ళు ఇప్పటిదాకా ఎన్ని కథలు చెప్పినావు? ఎక్కడెక్కడ జరిగినావు?
నేను ఎక్కడెక్కడ చెప్తున్నా అంటే మర్కుక్కు, మందాల, పెరంబెల్లి, ఇటికాల, సోలిపేట, ప్యారారం, అక్కడి నుంచి అక్కడ గోదావరిఖని, మందమర్రి, మంచిర్యాల, చిన్నబూదే, పెద్దబూదే, సండ్రువెల్లి, రాళ్లపేట, అక్కడ కాళేశ్వరం, మళ్ళీ అక్కడి నుంచి రిబ్బెన, ఇక్కడ అన్ని దిక్కులు చెప్పిన కథ, ఇక్కడ ఊళ్ళల్లో కూడా చెప్పిన, గుడిలో కూడా, యాదగిరి గుట్ట కాడ కూడా చెప్పిన. కానీ భవానంద స్వామి అయితే ప్రతి సంవత్సరం వచ్చి చెప్తా. ఏ రామాయణములో ఏ ఘట్టం చెప్పమన్నా చెప్తా. పూర్వం మొత్తం చెప్పమంటే 15 రోజులు అవుతుంది. ఆనందంగా చెప్తా ఆ భవానంద స్వామి కరుణచే.
నీ వయసు ఎంత?
ఇప్పుడు నా వయసు 15 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి చెప్తున్నా హరికథ. ఆ భవానంద స్వామి చెప్పమన్నాడు. ఆయన కరుణతో, ఆయన వాకే, నా వాక్కు కాదు ఇది, భవానంద స్వామి వాకే. ఆయన కరుణచే చెప్తున్నా హరికథ. ఇప్పుడు నా వయసు 70 సంవత్సరాలకు వచ్చింది. చెప్తున్నా, ఆయన బలమే, నాదేం లేదు. ఆ భవానంద స్వామి బలమే.
ఇప్పుడు గవర్నమెంట్ నీకేమన్నా పథకాలు ఏమన్నా ఇచ్చిందా?
ఇంతవరకు దాకా చెప్తున్నా.
కళాకారుడిగా ఏమన్నా?
ఇంతవరకు గవర్నమెంట్ నాకేమీ ఇయ్యలే.
రేషన్ కార్డు ఉందా?
ఆ, రేషన్ కార్డు ఉంది.
కళాకారుడిగా నీకేమి ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇవ్వలే. కళాకారునిలాగా ఒక ఫోటో ఇచ్చిండ్రు, ఒక ఫోటో ఇచ్చిండ్రు చూడన్న.
దానివల్ల ఏమన్నా పైసలు వస్తాయా?
ఏ పైసలు వస్తలేవు, కళాకారుల పైసలే వస్తలేవు.
చూపించు. ఆహా, కళాకారుల పైసలు వస్తాయా? రావట్లేదా? మరి ఎందుకు ఆ ఫోటో?
ఒకటి ఇచ్చిండ్రు.
ఆహా. దానివల్ల ఏమన్నా లాభమా?
ఏం లాభం లేదు.
ఏమి నీకు ప్రభుత్వం నుంచి కళాకారుడిగా ఏం గుర్తింపు లేదు. మీ ఊరే ఊరు?
మళ్ళీ.
మలయాళ. సరేలే, దొరకకుండా వదిలే. కానిలే. చూయించు. ఇది నువ్వేసినదేనా?
నాయేసింది.
ఆహా, అబ్బా. ఆహా, ఇది నువ్వేనా? ఎక్కడిది ఇది? ఎక్కడ వేసినావు?
అన్ని దిక్కుల ఇక్కడ నాటకాలు మొత్తం వేసినాం.
అవునా?
మర్కుక్కు మా అందరి.
ఏంది ఈ వేషం? ఏంది ఇది? ఈ ఫోటో ఏం వేషం?
ఆ?
ఇది ఏం వేషం?
ఇదా? సత్యభామ.
నువ్వు ఆడవేషాలు కూడా వేసావా?
ఆడవేషమే అది.
నువ్వు వేసావా?
వేస్తా.
ఎక్కడ ఇది? ఏ కథలో ఇది?
ఇది డ్రామాలు వేసిన, డ్రామాలది.
ఆహా, ఎక్కడ?
ఈ మర్కుకు, మందాల, ఎర్రంబెల్లి, ఇటుకాల, ఒట్టిపల్లి.
ఏం డ్రామా అది?
ఆ?
ఏం నాటకం?
నాటకమా? శ్రీకృష్ణ తులాభారం.
శ్రీకృష్ణ తులాభారంలో నువ్వు సత్యభామ వేషం వేశావు.
సత్యభామ వేసిన.
ఎన్ని నాటకాలు వేసావు ఇప్పుడు దాకా?
ఆ?
ఎన్ని నాటకాలు వేశావు?
ఓ మస్తు వేసిన. శ్రీకృష్ణ తులాభారం, రాయబారం, సీతారామ కళ్యాణం, అట్లే పోతే లవకుశ, శ్రీకృష్ణరాయబారం, అల్లిరాణి, కీచకవధ, చాలా నాటకాలలో వేసిన.
ఆడపాత్రలు ఎన్ని నాటకాలు వేసావు?
అన్ని నాటకాలలో ఆడపాత్రలు.
అవునా? ఏమేమి ఇంకా సత్యభామ కాక?
సీత, రుక్మిణి, అల్లిరాణి, ఇవన్నీ చాలా ఉంటాయి కదా.